హాయ్ అండి, welcome back to my channel. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే మీరు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియో అనేది మొదలు పెట్టేస్తున్నాను. ఈరోజు ఈ వీడియోలో నిత్యం ఆ నాగేంద్రుడు సంచరించే మహాశక్తివంతమైన శివాలయం గురించి అయితే మీకు వివరించబోతున్నానండి. సర్పదోషాలు ఉన్నా, నాగశాపాలు ఉన్నా, అలాగే నాగదోషాలు ఉన్నా, వివాహం కాకపోయినా, సంతానం కలగకపోయినా ఒక్కసారి ఈ ఆలయాన్ని దర్శించి మొక్కితే చాలు, సకలం సఫలమవుతాయి. స్వయంగా ఆ నాగేంద్రుడే వచ్చి ఈ శివలింగాన్ని అర్చిస్తాడు అంటే మీరు నమ్ముతారా? నిజమేనండి, స్వయంగా సాక్షాత్తు ఆ నాగేంద్రుడే వచ్చి ఈ శివలింగాన్ని అర్చిస్తాడు. అలాగే ఇక్కడ జరిగే అద్భుతాన్ని కూడా నేను ఈ వీడియోలో యాడ్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, మీకు దీంట్లో చాలా అద్భుతాలైతే కనిపిస్తాయి. ఇక ఈ ఆలయ విశేషాల గురించి తెలుసుకుందాం. ఈ ఆలయం నెల్లూరు జిల్లాలోని మనుబోలు మండలంలో చెర్లోపల్లి రైల్వే గేటు వద్ద ఉంది. ఇక్కడ వెలసిన స్వామి విశ్వనాథునిగా వెలసి ఉన్నాడు. ఇక ఈ ఆలయం ఎప్పుడు వెలసింది, ఎలా వెలసింది అనే వివరాలు తెలుసుకుందాం. సుమారు ఇరవై ఐదు సంవత్సరాల క్రిందట ఈ ప్రదేశం చిన్నపాటి అటవీ ప్రాంతం. ఇక్కడ పశువుల కాపరులు పశువులను మేపుకునేవారు. అలా వారు పశువులను మేపుకునే సమయంలో అక్కడ వేప చెట్టు కింద ఉన్న పుట్టలో ఒక సర్పం నివాసముండి ఆ పశువుల కాపరులకు తరచుగా కనపడేది. అది ఎవ్వరికీ ఎప్పుడు ఎటువంటి హాని చేయలేదు. ఇలా ఉన్న సమయంలో ఆ పుట్టకి సమీపంలో కొందరు భక్తులు శ్రీ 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 అవధూత వెంకయ్య స్వామి పటమును తాటాకులతో చేసిన పందిరిలో ఉంచి నిత్యం స్వామివారి భజనలు పూజలు చేసేవారు. అప్పుడు సాక్షాత్తు శివ తేజస్సుతో ఒక స్వామి అక్కడికి బస చేసేందుకు వచ్చారు. అప్పుడు ఆ వెంకయ్య స్వామి భక్తులు ఆ సాధువు గురించి ఆరా తీయగా తాను చిన్నప్పటి నుంచి దైవ సేవ కొరకు సన్యాసం తీసుకున్నానని, ఈ జీవితం ఆ పరమశివునికి అంకితమని, ఇప్పుడు నేను కాశీ నుండి తీర్థయాత్ర చేస్తూ రామేశ్వరం వెళ్తున్నానని ఆ భక్తులకు వివరించారు. ఇక్కడ ఆ సాధువు గారు సుమారు నాలుగు రోజుల పాటు బస చేశారు. ఆ సమయంలో అక్కడ సంచరించే ఆ సర్పం స్వామివారికి అనేక పర్యాయములు కంటపడింది. అలా నాలుగు రోజుల తరువాత స్వామివారు రామేశ్వరం బయలుదేరి వెళ్ళి అక్కడ స్వామివారిని దర్శించి తన తిరుగు ప్రయాణంలో మరలా ఇక్కడే బస చేశారు. అప్పుడు ఆ సాధువు తన దివ్య శక్తితో ఆ ప్రాంతంను పరిశీలించి ఇది సాక్షాత్తు ఆ పరమశివుడు నడియాడిన నేల అని, ఈ ప్రాంతం భవిష్యత్తులో గొప్ప శైవక్షేత్రంగా అభివృద్ధి చెందుతుందని చెప్పి తనతో తెచ్చుకున్నటువంటి చిన్న స్ఫటికలింగమును ఆ వేప చెట్టు కింద పుట్ట ఉండే ప్రాంతంలో ప్రతిష్ఠించి కొంతకాలం పాటు ఆ మహాదేవుణ్ణి సేవించి తను కాశీకి తిరుగు ప్రయాణం అయ్యే సమయంలో అక్కడ ఉన్న భక్తులను పిలిచి ఇక్కడ ఆలయం నిర్మించమని, ఆ ఊరికి మంచి జరుగుతుందని చెప్పి అక్కడి నుండి తను బయలుదేరాడు. కొంతకాలం పాటు ఆ స్వామి చెప్పినట్లుగా ఎవ్వరూ ఆ ఆలయ నిర్మాణం గురించి పట్టించుకోలేదు. తరువాత కొంతకాలానికి శివరాత్రి వచ్చింది. ఆ రోజు అక్కడ గ్రామస్తులు అక్కడ మట్టితో శివలింగమును తయారు చేసి ఆ లింగంను అర్చించారు. తరువాత కొంతకాలానికి అది మట్టి లింగం కావడం వలన అది భూమిలోనే కలిసిపోయింది. తరువాత కొంతకాలానికి సిమెంటుతో శివలింగం ఏర్పాటు చేసి కొంతకాలం అర్చించారు. తరువాత ఆ శివయ్య అనుగ్రహంతో దాతల సహకారంతో మహాబలిపురం నుంచి ఆ విశ్వనాథ స్వామి లింగంను తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించి ప్రాణ ప్రతిష్ఠ చేసినారు. ఇక ఆనాటి నుంచి స్వామివారిని నిత్య అభిషేకాలు, ధూప దీప నైవేద్యాలు సమర్పిస్తున్నారు. ఇక ఇక్కడ ప్రతిరోజు ప్రదోష కాలంలో స్వామివారికి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. ఇక విశేషించి ప్రతి సోమవారం ఇక్కడ విశేష రీతిలో ఇక్కడ రుద్రాభిషేకం అన్ని రకాల ద్రవ్యాలతో అద్భుత రీతిలో ఆ పరమేశ్వరుడికి ఇక్కడ అర్చకులు అభిషేకాన్ని నిర్వహిస్తారు. ఇక్కడ జరిగే రుద్రాభిషేకంకి సోమవారం రోజున ప్రదోష కాలంలో విశేష సంఖ్యలో చుట్టుపక్కల మండలాల ప్రజలు హాజరవుతారు. ఇక్కడ జరిగే అభిషేకం అండి చూడటానికి రెండు కళ్ళు సరిపోవు, అంత అద్భుతంగా సోమవారం రోజున సాయంత్రం ప్రదోష కాలంలో అయితే అభిషేకం చేస్తారండి. ఎంత అద్భుతంగా చేస్తారు అంటే నేను ఈ వీడియో మీద మీకు ఆ క్లిప్స్ అనేవి యాడ్ చేస్తున్నాను, ఒకసారి చూడండి. అంత అద్భుతంగా అభిషేకం చేస్తారు. అలాగే మహాశివరాత్రి రోజున ఇక్కడ ఏకాంత సేవ అంగరంగ వైభవంగా చేస్తారు. అలాగే స్వామివారి కళ్యాణం కూడా చేస్తారు. భక్తులైతే విశేష సంఖ్యలో పాల్గొంటారండి. అవన్నీ కూడా నేను ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తాను, ఒకసారి చూసి మీరు తరించండి.
ఓ శంకర, ఓ శంకర,
రుద్రాయ నమస్తే రుద్రమన్యవత.
నీళ్ళు నీళ్ళు నీళ్ళు
ఓం నమః శివాయ.
హర హర మహాదేవ, హర హర మహాదేవ.
హర హర మహాదేవ. హర
లోహితాయ
ఓ శంకర.
నాం పతే భవంతయే వారివర్గౌషధీనాం పతయే
ఓ శంకర. మహాదేవ. హర హర మహాదేవ. మహాదేవ. హర హర మహాదేవ. హర హర మహాదేవ. హర హర మహాదేవ.
అభిషేకాన్ని కనులారా వీక్షించారు కదండి, ఎంత అద్భుతంగా చేశారో కదా అభిషేకం. అలాగే అభిషేకం తరువాత స్వామివారి అలంకరణ చూడండి, ఎంత అద్భుతమో. అసలు చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు. స్వామివారు కైలాసంలో లేరేమో, ఇక్కడే ఉన్నారేమో అన్నంత అద్భుతంగా ఉన్నారు స్వామివారు. నిజంగా చూడ్డానికి స్వామివారే వచ్చి కూర్చున్నట్లు అనిపిస్తుంది నాకైతే. అబ్బబ్బా, అస్సలు చె మాటల్లో చెప్పలేనండి నేను, అంత అద్భుతంగా ఉన్నారు. మీకు కనిపిస్తుంది కదా స్వామివారి అలంకరణ అనేది. ఈ ఆలయంలో ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయండి. ఆలయం చూడటానికి చిన్నదే, కానీ మనం ఆలయానికి వెళ్ళి స్వామి మీద నమ్మకంతో స్వామిని దర్శనం చేసుకొని మనం ఏ కోరిక కోరుకున్నా అది ఖచ్చితంగా తీరుతుందండి. ఆలయం చిన్నగా ఉన్నా కూడా మనకి కలిగే ఫలితాలైతే చాలా పెద్దగా అద్భుతంగా ఉంటాయండి. మీకు మీరు ఒకసారి దర్శిస్తే మీకు అర్థమవుతుంది. ఇక ఈ ఆలయ విశిష్టతకు వస్తే శ్రీకాళహస్తి ఆలయంలో పురాణ కాలంలో నాగేంద్రుడు ఎలా అయితే అక్కడ ఆ శివలింగాన్ని అర్చించి మోక్షం పొందాడో అలానే ఇక్కడ ఈ ఆలయంలో ప్రతిరోజు ఆ నాగేంద్రుడు ఇక్కడ వెలిసినటువంటి విశ్వనాథ స్వామిని క్రమం తప్పకుండా వచ్చి ఆయనను మారేడు దళాలతో అర్చించి ఆ నీలకంఠుడికి నాగేంద్రుడు హారంలా ఆ లింగంపై చుట్టుకొని తన పడగను గొడుగు వలె చేసి ఆ పరమశివుని తలపై ఉంచుతాడు. ఇలాంటి సంఘటన భారతదేశంలో ఆ కాళహస్తి తరువాత ఇక్కడే చూడవచ్చు. ఆ నాగేంద్రుడు ఆ స్వామికి ఎన్ని పూజలు చేశాడో, ఎన్ని వ్రతాలు చేశాడో, ఎంత పుణ్యం కూడగట్టుకున్నాడో ఇంతలా ఆ విశ్వనాథుడు కరుణించాడు. సాధారణంగా సర్పజాతికి చెందిన ఏ పామైనా సరే చిన్నపాటి మనుషుల అలికిడి వింటేనే ప్రాణభయంతో పారిపోతాయి. అటువంటిది ఈ ఆలయానికి వచ్చే నాగేంద్రుడు మాత్రం ఇక్కడ ఎంత జనసందోహం ఉన్నా, శివనామస్మరణతో ఆలయ పరిసరాలు మారుమ్రోగుతున్న, శంఖారావం వినిపించిన ఎటువంటి తొణుకు బెణుకు లేకుండా ఆ పరమశివుణ్ణి అర్చిస్తాడు. ఇక్కడ ఈ సర్పాన్ని చూస్తే సాక్షాత్తు శివుని మెడలో ఆభరణంలా ఉండే వాసుకి గుర్తొస్తుంది. ఎంత అద్భుతమండి! మనం ఈ దృశ్యాన్ని చూడాలి అంటే ఎంత పుణ్యం చేసుకొని ఉండాలి చెప్పండి. మహా అద్భుతమండి ఇది. పుట్టలోనే ఉంటుంది ఈ పాము. అక్కడ కనిపిస్తుంది కదా పుట్ట, ఆ పుట్టలోనే ఉంటుంది. అక్కడ నుంచి స్వామివారి మీదకు వచ్చి స్వామివారినైతే అర్చిస్తుంది. అలా స్వామివారిని చుట్టుకొని చాలాసేపు అలానే ఉండిపోతుందండి. ఎంతమంది జనమున్నా, ఎంత శబ్దం వినిపిస్తున్నా సరే స్వామివారి దగ్గర రెండు మూడు గంటలైతే అలాగే ఉండిపోతుంది. తరువాత దాని పాటికి అది పుట్టలోకి వెళ్ళిపోతుందండి. ఎవ్వరిని ఏమీ చేయదు. దాని పనేదో అది చూసుకొని పుట్టలోకి వెళ్ళిపోతుందన్నమాట. ఇక్కడ కనిపిస్తుంది కదా అండి, ఇదే పుట్ట. ఇది స్వామివారిని అర్చించి స్వామివారి దగ్గర కొంత సమయం గడిపిన తరువాత ఎవ్వరిని ఏమీ చేయకుండా పుట్టలోకైతే వెళ్ళిపోతుందండి. చాలా మహిమగల పుట్ట ఇది. ఇరవై ఐదు సంవత్సరాల నుంచి అయితే ఇక్కడ ఉంది. అప్పటి నుంచి కూడా ఈ పాము ఇక్కడే ఉందండి. జనాలకు కనిపిస్తూనే ఉంటుంది. ఎంత అద్భుతం అంటే ఇక్కడ సంతానం లేనివారు ఇన్ని వారాలు అని అనుకొని అన్ని వారాలు పూజ కంప్లీట్ చేసి ఈ పుట్ట చుట్టూ గనక ప్రదక్షిణాలు చేసినట్లయితే ఖచ్చితంగా సంతానం కలుగుతుంది. అలా చాలామంది సంతానాన్ని పొందారు అని చెప్పేసి ఇక్కడ ఉన్నవారు ఆలయ అర్చకులు అయితే చెప్పారండి. ఆలయ అర్చకులు చెప్పిన మాటలు కూడా, ఆలయ విశేషాల గురించి చెప్పినవన్నీ కూడా నేను ఈ వీడియోలోనే యాడ్ చేస్తున్నానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఈ ఆలయంలో విశేషంగా శివరాత్రి రోజున స్వామివారికి ఏకాంత సేవ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈ ఏకాంత సేవకి ప్రభుత్వం తరపున సర్వేపల్లి శాసనసభ్యులు గారు ఇక్కడికి విచ్చేసి స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పించి స్వామివారి ఆశీస్సులు పొందుతారు. ఈ విశేష సేవను తిలకించేందుకు చుట్టుపక్కల మండలాల నుంచి సుమారుగా ముప్పై వేల నుంచి యాభై వేల వరకు భక్తులు ఇక్కడికి వస్తారు. ఈ ఏకాంత సేవా కార్యక్రమంలో స్వామివారికి ప్రతి ఏటా ఒక ప్రత్యేక మండపమును ఏర్పాటు చేస్తారు. ఇక్కడ ఒక్కసారి ఏర్పాటు చేసిన మండపాన్ని, అలంకరణని తిరిగి మరలా ఎప్పుడూ చేయరు. ప్రతి సంవత్సరం సరికొత్త అలంకరణ, సరికొత్త మండపం ఇక్కడ ఏర్పాటు చేస్తారు. ఇక ఈ సేవలో స్వామివారికి నైవేద్యంగా సమర్పించేందుకు కొన్ని వందల రకాల తినుబండారాలను ప్రత్యేకంగా తయారు చేయిస్తారు. ఏకాంత సేవలో స్వామివారు, అమ్మవారు ఎంత అద్భుతంగా ఉన్నారో స్వామివారికైతే హారతి ఇస్తున్నారు. నేను చెప్పాను కదండి, ప్రత్యేకంగా అయితే ఈ నైవేద్యాలన్నీ చేపిస్తారన్నమాట. ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది కదా. ఇక్కడ ప్రతి సంవత్సరం శివరాత్రి రోజున స్వామివారికి, అమ్మవారికి అంగరంగ వైభవంగా అయితే కళ్యాణం జరుగుతుందండి. మీరు ఇక్కడ ఈ మండపాన్ని బాగా గమనించినట్లయితే ఈ మండపాన్ని ద్రాక్ష పళ్ళుతో ఏర్పాటు చేశారండి. అలాగే స్వామి అమ్మవార్లకి వేసిన మాల శనగ ముద్దలు అంటే వేరుశనగ ముద్దలతో ఏర్పాటు చేశారు. ఇక్కడ జరిగే కళ్యాణాన్ని వీక్షించేందుకు చుట్టుపక్కల గ్రామాల నుంచి వేల సంఖ్యలో అయితే భక్తులు హాజరవుతారండి. జనాలతో కిక్కిరిసి ఉంటుంది. అంత అద్భుతంగా చేస్తారండి కళ్యాణం ఇక్కడ. మీకు ఈ జనాల్ని చూస్తేనే అర్థమవుతుంది కదా, జనాలతో అయితే ఆలయం మొత్తం కూడా నిండిపోతుంది. ఆలయం చుట్టుపక్కల కూడా ఖాళీ ప్రదేశం ఉండడం వలన జనాలకి ఎటువంటి ఇబ్బందులు కూడా ఉండవండి. ఆ రోజున ఇక్కడ భారీ అన్న వితరణ కార్యక్రమం అయితే జరుగుతుందండి. వచ్చిన భక్తులు ఎటువంటి ఇబ్బందులు పడకూడదన్న ఉద్దేశంతో ఆలయం వారే భారీ అన్న వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తారు. ఈ అన్న వితరణ కార్యక్రమంలో వేల సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలనైతే స్వీకరిస్తారండి. చూశారు కదా ఎంత అద్భుతమైనటువంటి ఆలయం, ఎన్ని ప్రత్యేకతలు, ఎన్ని విశిష్టతలు ఉన్నాయో మీరు చూశారు కదండి. ఇప్పుడు ఈ ఆలయ విశేషాలను అలాగే ఈ ఆలయ ప్రత్యేకతలను ఆలయ అర్చకుల వారి మాటల్లో విందామా మరి?
వాగర్ధావివ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తయే జగదక్ పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. స్థానిక మనుబోలు చెల్లోపల్లి రైల్వే గేట్ శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి ఆవరణలో ఉన్నటువంటి శ్రీ విశ్వనాథ స్వామివారి చాలా విశేషమైనటువంటి శివాలయంగా పేరు పొందింది. ఇటీవల కాలంలో కొన్ని కోట్ల మంది వ్యూస్ వ్యూవర్స్ ఆ నాగేంద్రుడు వచ్చేటువంటి దృశ్యాలన్నీ కూడా సోషల్ మీడియాలో వైరల్గా మారిన సంగతి అందరికీ తెలిసిందే. ఇలా చాలామంది యూట్యూబర్స్, అదేవిధంగా సోషల్ మీడియాలో బాగా ఉండేటువంటి వాళ్ళందరూ కూడా ఈ ఆలయ విశేషాల గురించి నన్ను అడగడం జరిగింది. అందులో ఈరోజు సుమా గారు ఈ ఆలయ విశిష్టతల గురించి నన్ను అడగడం జరిగింది. ఇక్కడ స్వామివారికి ప్రతిరోజు అభిషేకాలు నిర్వహించడం జరుగుతుంది. సాయంత్రం ప్రదోష వేళలో ప్రతి సోమవారం కూడా విశేషించి స్వామివారికి రుద్రాభిషేకం, విశేషమైన రోజుల్లో మహన్యాసక పూర్వక ఏకాదశి రుద్రాభిషేకాలు ఇక్కడ నిర్వహిస్తూ ఉంటాం. వందలాది భక్తులు స్వామివారిని దర్శించుకోవడం జరుగుతుంది. చాలామంది భక్తులకి ఈ ఆలయాన్ని సందర్శించి స్వామిని మొక్కున్న తర్వాత వాళ్ళ కోరికలు తీరేటువంటి నమ్మకంతో వాళ్ళ నుంచి ఇంకొంతమందికి, వాళ్ళ నుంచి ఇంకొంతమందికి ఇలా భక్తుల సంఖ్య నిదానంగా బాగా పెరుగుతూ వచ్చింది. ఇక్కడ విశేషంగా స్వామివారికి కార్తీక మాసాలు, మాఘమాసాలు, అదేవిధంగా మహాశివరాత్రి ఏకాంత సేవ చాలా వైభవపేతంగా నిర్వహించబడతాయి. స్వామివారి యొక్క కళ్యాణంలో విశేషంగా ప్రతి సంవత్సరం మండపాలు నిర్మించడం, ఏకాంత సేవకి కొన్ని వేల స్వీట్లని స్వామివారికి నివేదనగా సమర్పించడం జరుగుతుంది. అక్కడ స్వామి ప్రసాదాన్ని పండ్లు తీసుకున్న వాళ్ళకి సంతానం కలిగిందని చెప్పి చాలామంది భక్తుల నమ్మిక. స్థానిక విశ్వనాథ స్వామి యొక్క ఆవరణలో ఉన్నటువంటి పుట్టలో నాగేంద్రుడు కొన్ని వేల మందికి కొన్ని వందల సందర్భాల్లో కనిపించడం జరిగింది. అది ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో కూడా అందరు చూసిన సంగతి అందరికీ తెలిసింది. ఇక్కడ కేవలం అందరూ అనుకుంటూ ఉంటారన్నమాట, ఎప్పుడో ఒక పాము ఉంది, అలా వస్తుంటుంది, వెళ్తుంది, ఆ ప్రతి గుడిలో వచ్చేటువంటి సందర్భమే. కానీ అది కొంతమందికి తెలిసి ఉంటుంది అన్నమాట. అది వచ్చిపోతూ ఉండే సంగతి కూడా కొంతమంది అనుకుంటూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. కానీ ప్రత్యక్షంగా చూసిన సందర్భాలు ఎక్కడో అరుదుగా ఉంటాయి. కానీ ఈ ఆలయంలో నాగేంద్రుడు ప్రత్యక్షంగా స్వామి స్వామివారి మీదకి వెళ్ళడం, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక పుట్ట దగ్గర నుంచి స్వామివారి యొక్క వెనక భాగం ఉన్నటువంటి వేప చెట్టు ఎక్కి ప్రతి మంది చాలా వేల మందికి స్వామివారు దర్శనం ఇవ్వడం అనే దృశ్యాలు, వీడియోలు కూడా ఈ మధ్య కాలంలో చాలా వైరల్ అయ్యాయి. అంత గొప్ప విశిష్టత ఇక్కడ ఉందండి. చాలామంది ఈ ఆలయంలో నేను అడుగుతూ ఉంటాను ప్రదక్షిణ చేయడానికి వచ్చినప్పుడు, అమ్మ ఇలా తిరుగుతున్నారు ఏందమ్మా అంటే, ఇలా మేము తిరిగామండి, ఇలా మేము తిరిగిన తర్వాత మాకు ఇలా కోరిక తీరింది, ఇలా సంతానం కలిగిందనేటువంటి విషయాలు కూడా చాలా సందర్భాల్లో ఇక్కడ చెప్పడం జరిగింది. వాళ్ళ వాళ్ళ నమ్మిక అది. అదేవిధంగా ఇక్కడ ఏకాంత సేవకి స్వామివారికి ఉపయోగించేటువంటి ప్రసాదాలు కానీ, అదేవిధంగా స్వామివారికి ఉంచినటువంటి రాత్రిపూట ఉంచినటువంటి దివ్య ప్రసాదాన్ని పండ్లు కానీ స్వీకరిస్తే సంతానం కలుగుతున్న ఒక నమ్మిక చాలామందికి ఉంది. కాబట్టి విశేషంగా ఏకాంత సేవకు కూడా ఇక్కడ కొన్ని వేలాది మంది భక్తులు రావడం జరుగుతుంది. ప్రతి ఏటా శివరాత్రి మహోత్సవాలు ఇక్కడ చాలా అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైనా సరే ఈ ఆలయాన్ని మీ వీలున్న సమయంలో కార్తీక మాసాల్లో కానీ, అదేవిధంగా మహాశివరాత్రి సమయంలో కానీ స్వామివారిని దర్శించి మీ కోరికలు ఆయనకు చెప్పుకొని ఆ కోరికలన్నీ ఆయనకు విన్నవించుకొని ఆయన దర్శించుకున్నట్లయితే భక్తులందరికీ కూడా ఆ ధర్మబద్ధమైనటువంటి కోరికలు భగవంతుడు తీరుస్తారని మాకు విశ్వాసం ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఈ మనుబోలు చెర్లోపల్లి రైల్వే గేట్ సమీపాన వెలసినటువంటి విశ్వనాథ స్వామి వారిని దర్శించవలసిందిగా మేము కోరుకుంటున్నాం.
విన్నారు కదండి ఆలయ అర్చకుల వారి మాటల్లో ఆలయ విశేషాల గురించి, అలాగే ఆలయంలో జరిగే అద్భుత పూజల గురించి కూడా తెలుసుకున్నారు కదా. అలాగే మనుషులే కాదు, నోరు లేని మూగ జీవులు కూడా స్వామివారి దర్శనానికైతే వస్తున్నాయి. ఇవాళ జరిగిన అద్భుతం ఏమిటి అంటే నందీశ్వరుడు స్వామి దర్శనానికి వచ్చి అలా చాలాసేపు నుంచొని స్వామివారిని అలాగే చూస్తూ దర్శనమైతే చేసుకున్నారనమాట. ఇక్కడ ఇవే కాదు, ఎన్నో వింతలైతే జరుగున్నాయి. ఇవన్నీ కూడా నేను వీడియోలో చెప్పున్నాను కదా. నాగేంద్రుడే కాదు, నందీశ్వరుడు కూడా స్వామి దర్శనానికైతే వస్తూ ఉంటారు. మీరిక్కడ బాగా గమనిస్తే పుట్ట దగ్గర ఉన్న వేప చెట్టు మీదకైతే నాగేంద్రుడు ఎక్కి భక్తులందరికీ కూడా దర్శనమిచ్చారు. సోమవారం రోజు ప్రదోష కాలంలో జరిగిన అభిషేకం సమయంలో అయితే ఇది జరిగింది. ఎంత అద్భుతం కదా! మీరు గమనిస్తే ఇక్కడ తెలుస్తుంది బాగా, కాకపోతే చీకటి కాబట్టి క్లారిటీగా అయితే తెలియట్లేదు.
హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ. ఓం నమః శివాయ. ఓం.
చూసారు కదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియో అనేది షేర్ చేయండి. మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీరు శివభక్తులైతే ఓం నమః శివాయ అని అయితే కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ మరిన్ని చూడాలి అనుకుంటున్నారా? అయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. అలా చేసుకుంటేనే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీ వరకు చేరుకుంటాయి. మరి యొక్క చక్కటి ఇన్ఫర్మేషన్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. ఓం నమః శివాయ.